ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు హాస్టల్లో చదువుకుంటున్న విద్యార్థులకి పౌష్టికాహారం అందడం లేదు. అనేక మంది జబ్బుల బారిన పడి చదువుకోలేకపోతున్నారు అని అనేక సందర్భాల్లో తెలియజేశాం. అదే ధీటుగా ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ కూడా మేము పదే పదే అడుగుతున్నాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒక విద్యార్థికి ప్రభుత్వము ఎంత వెచ్చిస్తుంది తన పౌష్టికాహారం కోసం అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. మాకు మాకు తెలిసినంత వరకు ఒక విద్యార్థికి ఒక మూడు పూటలకి నలభై రూపాయలు ఈరోజు ఒక విద్యార్థి పైన పెడుతుంది ఒక రోజుకు. అంటే ఒక ఈరోజు ఒక మనిషి మంచి ఆహారం తీసుకోవడానికి నలభై రూపాయలు సరిపోతుందా అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, మీకు విద్యార్థుల పైన ఎస్సీ ఎస్టీల పైన చిత్తశుద్ధి ఉందా? మీకు విద్యార్థి లోకాన్ని వాళ్ళ భవిష్యత్తు మీద మంచి ఆలోచన ఉందా? ఈ ప్రభుత్వాన్ని మీరు సస్యశ్యామలంగా నడపాలంటే విద్యార్థులు ఎదగాలి, ఉన్నత చదువులు చదువుకోవాలి, వాళ్ళు మంచి స్థానానికి వెళుతారు. కాబట్టి వాళ్ళు మంచి స్థానానికి వెళ్ళాలంటే వాళ్ళు ఆరోగ్యంగా పౌష్టికంగా ఉండాలని కనీస జ్ఞానమైన ఈ ప్రభుత్వానికి ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం.
మధ్య కాలంలో మేము హాస్టల్ ప- పర్యటించినాము. అక్కడ కింద ఫ్లోరింగ్ కూడా సరిగా లేదు, బిల్డింగ్స్ కూడా సరిగా లేవు. నీళ్ళంతా వర్షం వచ్చిందంటే నీళ్ళంతా కారుతా ఉన్నాయి. వాళ్ళు సరిగా ఆ గొర్రెలు మన గొర్రెలు పండుకునే చోట ఉండేట్లు ఉంది అది ఆ హాస్టల్లో. దయచేసి ఇప్పటికైనా ఆ హాస్టల్ను మార్చి వాళ్ళకి మంచి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్లో భావి భారత పౌరులు విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఒక నెలకు పద్నాలుగు వందల రూపాయలు, అంటే ఒక రోజుకు నలభై ఎనిమిది రూపాయలు భోజన సౌకర్యానికి ఇస్తున్నారు. ఈ సౌకర్యంతో పిల్లలు పౌష్టిక ఆహారం అందక మరి విద్యకు నోచుకోక రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు మరి విద్యార్థులు విద్య లేకుండా చేయాలనే దురుద్దేశంతో ఈ రోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా మరి విద్యార్థులపైన చేస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి ఖండిస్తూ ఈరోజు బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు గారి నేతృత్వంలో అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో సబ్ కలెక్టర్ గారికి ఎస్సీ, ఎస్టీ, బీసీల పైన చిన్నచూపు వైఖరిని ఖండిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తూ ఈరోజు.
సంక్షేమ హాస్టల్ను ఈరోజు టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పి సంక్షేమ హాస్టల్స్ మొత్తాన్ని యుద్ధ ప్రాతిపదికన పైలట్ ప్రాజెక్ట్ కింద రావెల్లి కిషోర్ బాబు ఉన్నప్పుడు అన్ని హాస్టల్స్ ను రాష్ట్ర వ్యాప్తంగా నలభై హాస్టల్స్ పూర్తి చేసి క్లోజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ హాస్టల్లో పూర్తిగా గాలి కుదిరేయాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఎప్పటికైనా ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే, అయ్యా ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు పెట్టి ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లకు ఒక రోజు భోజనానికి తొంభై ఐదు రూపాయలు ఖర్చు చేస్తా ఉంటే, ఈ రోజు పేద విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలనుకున్నటువంటి సంక్షేమ హాస్టళ్లకు నలభై రెండు రూపాయలు మీరు ఖర్చు చేస్తా ఉంటే ఏ విధంగా ఈ రోజు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తా ఉంది, పౌష్టికమైనటువంటి ఆహారం అందితేనే విద్యార్థులు బాగా ఉండగలుగుతారు, ఆరోగ్యంగా ఉండగలుగుతారు అని చెప్పి చెప్తా ఉంది. కానీ ఈరోజు పౌష్టికమైనటువంటి ఆహారం అందాలంటే WHO ప్రకారం ఆరు వందల క్యాలరీలు ఈ రోజు పౌష్టికమైనటువంటి ఆహారం అవసరం. కాబట్టి ఈ రోజు WHO చెప్పినటువంటి ప్రాతిపదికను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి ఈ రోజు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించాలని, వాళ్లకు మెస్ ఛార్జీలు పెంచాలని, వాళ్లకు సరైన సౌకర్యం వసతి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గమనిస్తున్న ప్రజలారా, మిత్రులారా, రాజకీయ నాయకులారా, ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రాలతో పోల్చిన ఒకవైపు తమిళనాడు తీసుకున్నా, తెలంగాణ తీసుకున్నా, ఈ రెండు కర్ణాటక తీసుకున్నా, ఈ మూడు రాష్ట్రాల కంటే విద్యార్థుల పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా ఘోరంగా ఉందనే విషయాన్ని ఇది చాలా స్పష్టం చేస్తున్నాం. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కో విద్యార్థికి మూడు పూటల, అది సాధారణ హాస్టల్స్ కావచ్చు, ఎస్ఎంహెచ్ఎస్ హాస్టల్ కావచ్చు, గురుకుల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కావచ్చు, బీసీ సంక్షేమ గురుకుల పాఠశాల కావచ్చు, ఓవైపు అన్ని రకాల హాస్టల్స్ కానీ మోడల్ స్కూల్స్ కానీ అన్ని చోట్ల కూడా విద్యార్థులకు పెడుతున్నటువంటి భోజన ఖర్చు ఈ సమాజానికి, ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది. మిత్రులారా గమనించండి, ఐదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు అన్ని విద్యార్థులకు కేవలం రోజుకు మూడు పూటల ఖర్చు నలభై మూడు రూపాయలు, నలభై ఆరు రూపాయలు ఈ రకంగా ఉంది. అంటే పూటకి పదహైదు రూపాయలు మినిమం, ఒక పూటకి పదహైదు రూపాయలతో ఈ ప్రభుత్వం పేద పిల్లలకు భోజనం పెడతా ఉంది. అదే రకంగా కాలేజీ విద్యార్థులకు ఇంటర్ నుంచి మొదలుకొని పీజీ వరకు మొదలుకుంటే మూడు పూటల కలిపి యాభై మూడు రూపాయలు మాత్రమే చెల్లిస్తా ఉన్నారు. అంటే నెలకు పదహారు వందల రూపాయలు మాత్రమే. ఈ రకంగా తీసుకుంటే పౌష్టికాహారము అందక, సరైన మెదడు నాలెడ్జ్ సక్రమంగా పనిచేయక, ఆరోగ్యంగా లేక చాలా విద్య ఏ రకంగా వాళ్ళు ఆర్జించగలరో మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గమనించినట్లయితే మీ తెలుగుదేశం పార్టీ యొక్క ఎమ్మెల్యే గారు, సాక్షాత్ చిత్తూరు ఎమ్మెల్యే గారు ఆయన జగన్ గారు, చిత్తూరు ఎమ్మెల్యే జగన్ గారు ఏం మాట్లాడారంటే, ఈ మధ్య కలెక్టర్ కాన్ఫరెన్స్ లో జరిగినటువంటి సమావేశంలో నేను పాఠశాలను సందర్శించి మధ్యాహ్న భోజనాన్ని సందర్శించి తిన్నప్పుడు ఆ తిన్నటువంటి భోజనం తిన్న తర్వాత నాలుగు రోజుల పాటు నాకు ఆరోగ్యకరమైన సమస్యలు తలెత్తాయి. ఇంకా పేద బిడ్డలు ఏ రకంగా ఉంటారో అర్థం చేసుకోవాలి, ఈ తీరు మారాలని చెప్పేసి కలెక్టర్ గారికి సూచన ఇచ్చినటువంటి చరిత్ర సాక్ష్యం ఇక్కడే ఉంది.